బిగ్ బాస్ సీజన్ టూలో అప్పుడే నెలన్నర అవ్వొచ్చేస్తోంది. ఇప్పటికే అందరి మీద అంటే బిగ్ బాస్ ఇంటి సభ్యుల్లోని కాంటెస్టెంట్స్ అందరికీ వా ప్రే ప్రజలకి అందరి వాళ్ళ వాళ్ళ గురించి తెలిసిపోవటం, వాళ్ళు ఏ రకంగా పావులు కదుపుతారో అనటం, ఇవన్నీ చాలా ఈజీగా తెలిసిపోయాయి. అయితే మొదటి వారం సంజన నుంచి మొన్న మొన్న ఎలిమినేట్ అయిన భానుశ్రీ వరకు చాలామంది మెయిన్ క్యాండిడేట్స్ ఉండటం, దానిలో ముఖ్యంగా శ్యామల అలాగే భానుశ్రీ ఎలిమినేట్ అవ్వటం నిజంగా బిగ్ బాస్కే ఒక రకంగా ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా మెయిన్ క్యాండిడేట్స్, వాళ్ళిద్దరూ చాలా అనుకోకుండా ఎలిమినేట్ అవ్వటం ఓకింత నిరాశకి గురి చేసింది బిగ్ బాస్ చూసే వీక్షకులకి. కానీ చాలా అనూహ్యంగా బిగ్ బాస్ ఇప్పుడు ఒక కొత్త అస్త్రం వేయబోతోంది. అదే ప్రదీప్ మాచిరాజు. నిజానికి యాంకరింగ్ ఫీల్డ్లో ఆడవాళ్ళది ప్రధానమైన అంశంగా ఉంటుంది. ఎక్కడ మనకి యాంకరింగ్ జరుగుతున్నా అక్కడ లేడీ యాంకర్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ మేల్ యాంకర్స్లో మాత్రం తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని నిలుపుకున్నాడు ప్రదీప్ మాచిరాజు. అయితే ప్రదీప్ మాచిరాజు ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంటర్టైన్మెంట్ ముందుంటుందని చెప్పుకోవచ్చు. ఇక బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేశాడు ప్రదీప్ మాచిరాజు. అయితే పెట్టి పెట్టగానే తన నవ్వుల పువ్వులతో ఒక్కసారిగా హౌస్ మొత్తం సందడి చేసేశారు. అయితే ఎవ్వరికి దక్కనంత క్రేజ్ నిజంగా ప్రదీప్ బిగ్ బాస్లోకి అడుగు పెట్టగానే దక్కిందని చెప్పుకోవచ్చు. నందిని రాయ్ వచ్చినప్పుడు తను చాలా సైలెంట్గా లోపలికి వచ్చింది. అందరూ తన్ని welcome చెప్పి లోపల కూర్చోబెట్టారే కానీ బా ప్రదీప్ అంత ఎగ్జైట్ ఎవరు అవ్వలేదు. కానీ ప్రదీప్ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరినీ పేరు పేరున పేరు పేరున పలకరించాడు. ఇక తేజస్వి, దీప్తి సునైన, కౌశల్, సామ్రాట్ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ప్రదీప్కి వామ్ welcome చెప్పారు. ప్రదీప్ కూడా గీతా మాధురిని నువ్వు చేసిన యాక్షన్ బాగుంది అన్నం, ఇక మిగతా వాళ్ళందరినీ వాళ్ళు వాళ్ళు చేసే గ్రేట్ గ్రేట్నెస్ని ఒక్కసారి చెప్తూ అక్కడ నవ్వుల్ని పూవించాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో రచ్చ నెలకొంది, చాలా సందడిగా మారింది బిగ్ బాస్ హౌస్. అయితే ఆ తర్వాత ప్రదీప్ ప్రదీప్ చెప్పిన మాటలకి ఇంటి సభ్యులందరూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయారు. అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో అనేది తెలియాల్సింది పక్కకు పెడితే దీప్తి సునైన, తనిష్, సామ్రాట్, కౌశల్ అందరూ కూడా ఒక్కసారిగా కంటతడి పెట్టుకున్నారు. కంటతడి పెట్టుకోవడమే కాదు, అందరూ లేచి ఒక్కసారిగా ప్రదీప్ని గట్టిగా హక్ చేసుకున్నారు. ఇదంతా చూస్తుంటే బిగ్ బాస్ పెద్ద వ్యూహంతోనే నడుస్తోందేమో అనిపిస్తోంది. ప్రదీప్ మాచిరాజు ప్రదీప్ మాచిరాజు చాలా మెయిన్ రీల్ అని చెప్పుకోవచ్చు. తనుంటే హౌస్ మొత్తం సందడే. ఇప్పుడు వరకు ఉన్న పన్నెండు మంది ఒక ఎత్తు అయితే ప్రదీప్ ఒక్కడే ఒక ఎత్తు. ఇక బిగ్ బాస్ రాను రాను మరింత ఉత్కంఠంగా మారిపోతుంది అని చెప్పటానికి ఇదొక చిన్న మచ్చు తొడక మాత్రమే. అందుకనేనేమో బిగ్ బాస్ ఈసారి గొడవలేమీ లేని సినిమా టాస్క్ని ఇచ్చి తుఫాన్ ముందు వచ్చే ప్రశాంతతని నెలకొన్నాడేమో అనిపిస్తోంది చూసే జనాలకి. మరి చూద్దాం ప్రదీప్ ఎన్ని ఎన్ని సందడి క్రియేట్ చేస్తాడో.